తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, rythu bharosa డబ్బులు అయితే అందరికైతే విడుదల చేసినట్టు ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతున్నారో మీ అందరికైతే శుభవార్త అనమాట. ఈరోజు నుంచి rythu bharosa డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. ఈ రోజు అందరికైతే జమ అవుతున్నట్టు కూడా ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరు ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే 13/9/2024 శుక్రవారం రోజు మనకి అయితే ఈ న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగిందనమాట. rythu bharosa విషయంలో ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక స్పష్టత ఏంటంటే, rythu bharosa డబ్బులు ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికైతే ఖాతాల్లో జమ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే చెప్పింది. మీరు ఏం చేస్తారంటే మీ అందరి ఖాతాలు ఒకసారి చెక్ చేసుకొని మీకు అమౌంట్ అనేది పడ్డదా లేదా అని చెప్పేసి అయితే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఒకవేళ అమౌంట్ అయితే మీకైతే పడ్డట్టయితే అన్న నాకు అమౌంట్ అయితే వచ్చింది, ఇన్ని ఎకరాలు ఉంది అని చెప్పేసి అయితే కామెంట్ చేసి మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అలానే మీరు కామెంట్ పైన ఒక లైక్ సింబల్ అయితే ఉంటుంది, అందరూ అయితే ఆ లైక్ని కొట్టేసేయండి. ప్రతి ఒక్కరికి కూడా నేను స్పష్టంగా అయితే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా తాజాగా అయితే వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే rythu bharosa ఒకేసారి ఎకరానికి 15,000 రూపాయలు అంటూ మనకైతే చెప్తున్నారనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం తమ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. అందులో భాగంగా వచ్చేసి rythu bharosa పథకం కూడా ఒకటి అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ చూసుకుంటే 15,000 రూపాయలు ఒకేసారి ప్రతి ఒక్క రైతులకైతే అందజేస్తాం. అందులో వచ్చేసి కౌలు రైతులకు కావచ్చు, రైతు కూలీలకు కావచ్చు. రైతు కూలీలకు వచ్చేసి అయితే 12,000 రూపాయలు, కౌలు రైతులకు వచ్చేసి అయితే 15,000 రూపాయలు ప్రతి ఒక్కరికైతే విడుదల చేస్తామని చెప్పి అయితే చెప్తున్నారనమాట. మీకు కనుక rythu bharosa డబ్బులు అయితే మీ అందరికైతే రావాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరు ఏదైతే భూమి ఉందో ఆ భూమి అయితే మీరైతే అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఉండాలి. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి అయితే ఉండకూడదు అనమాట. ఐఏఎస్ కాకుండా అలానే ఏమైనా ఉద్యోగాలు కలిగి లేకుండా ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే తప్పకుండా అమౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ మీ ల్యాండ్ అనేది నాన్ అగ్రికల్చర్ అయ్యి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే అమౌంట్ అయితే రాదనమాట. అమౌంట్ విషయంలో మీ అందరికీ స్పష్టత నేను ఇచ్చేది ఏంటి అంటే, తప్పకుండా మీ అందరి ఖాతాలో అమౌంట్ మాత్రం రావాలనుకుంటే మాత్రం మీరైతే భూమిని అయితే సాగు చేయాలి. సాగు చేసే భూములకే అమౌంట్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారన్నమాట. rythu bharosa విషయంలో మీ అందరికి ఇంకొక అప్డేట్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి మీ ఖాతాలో అమౌంట్ అయితే రావాలనుకుంటే తప్పకుండా మీరైతే భూమిని అయితే సాగు చేస్తూ ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. మొత్తంగా వచ్చేసి 10 ఎకరాల లోపు వారికి అయితే అందరికైతే అమౌంట్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని చెప్పింది. మీకు కనుక మీ పేరు మీద 10 ఎకరాల లోపు ఉంటే మాత్రం తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నారు. ఒకవేళ అమౌంట్ కనుక మీకు వచ్చినట్టయితే అమౌంట్ వచ్చిందన్న అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ అమౌంట్ కనుక రాకపోయి ఉంటే మాత్రం అమౌంట్ ఇంకా రాలేదు అన్న అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. అలానే మీరు ఇంకొక అప్డేట్ ఏం చేస్తారంటే, ఇక్కడ చాలామంది రైతు సోదరులు ఏమంటున్నారంటే, అన్న వచ్చే నెలలో 2 పథకాల గురించి కూడా చెప్పండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనకైతే ఒక పథకం అయితే అమలు చేస్తున్నారు. 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్కరి వారికి అయితే.
అలానే ఇంకోటి ఏంటంటే rythu bharosa పథకం ఆల్రెడీ అందరికీ తెలుసు. ఈ పథకం కూడా అమల్లోకి అయితే చేయడమే జరుగుతుంది. వచ్చే నెలలో ప్రతి ఒక్కరికైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తున్నారనమాట. ఈ పథకాల విషయంలో మీకు చెప్పేది ఒకటే, ఈ పథకాలకు మీరు అర్హులు కావాలనుకుంటే మాత్రం ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మీరు అర్హులు కావాలనుకుంటే తప్పకుండా మీకు ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ ఉందో అందులో భాగంగా వచ్చేసి మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకొరకు మీకు కావాల్సిన డాక్యుమెంట్లు వచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డ్, ప్రాపర్ ఎక్కడైతే మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నా అది యొక్క ప్లేస్ యొక్క ఫోటోలు, ఏ పర్సన్ మీద అయితే మీరు ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ యొక్క ఫోటో, ఇవన్నీ వచ్చేసి మీరు ప్రభుత్వానికి ఆన్లైన్ చేసినట్టయితే ప్రభుత్వం దాన్ని స్పష్టత ఇచ్చి 2-3 రోజుల్లో మీ అందరికైతే విడుదల చేస్తుంది 5 లక్షల రూపాయలు. ఆ 5 లక్షలు అనేవి మీ యొక్క ఇంటి పనులకు మాత్రమే ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. rythu bharosa రాని రైతు సోదరులు ఎవరైతే ఉంటే వెయిట్ చేయండి, అందరికైతే వస్తాయి.